పులివెందుల M.L.A. జగన్ వ్యాఖ్యలపై రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. వాటిని ఖండిస్తూ జగన్ పై పోలీసులకు ఫిర్యాదు చేశారు. చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు చేసిన అనుచిత వ్యాఖ్యలపై టీడీపీ నాయకులు ధ్వజమెత్తారు. పోలీసులు చర్యలు తీసుకోవాలని కోరారు.
పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు పోలీసులకు ఇష్టం లేకపోయినా, అధికారులకు ఇష్టం లేకపోయినా వాళ్ళ మీద కత్తి పెట్టి వాళ్ళతో కొన్ని పనులు చేయించారు. అప్పుడు పోలీసులు మేము మీకు అసహ్యం పట్టలేదు. మరి ఈ రోజు అధికారం పోగానే పోలీసులు పోలీసులు డ్యూటీ చేస్తూ ఉంటే మీరు పోలీసులు అలా మాట్లాడడం, పోలీస్ వ్యవస్థను మాట్లాడడం మీకు సిగ్గుగా అనిపించడం లేదా జగన్మోహన్ రెడ్డి గారు? బాధితులు పరామర్శించడానికి వచ్చారా, రెచ్చగొట్టడానికి వచ్చారా, పోలీసులు తిట్టడానికి వచ్చారా?
కొంతమందిని పీకలు కోస్తానంటారు, కొంతమందిని నీళ్ళలోకి తంతానన్నారు. ఏం తప్పు చేసామని నీళ్ళలోకి తంతారు? ఎందుకు పీకలు కోస్తారు? మేమేమన్నా మీలాగా ప్రభదోలుతున్నామా? మాకు అధికారం ఇచ్చినా అణిగిమణిగుంటున్నాం. మీ పార్టీకి నూకలు చెల్లిని కాలం చెల్లిని కదా అని బయటికి లాగుతంతాం, పీకలు కోస్తాం అని ఇలాంటి కారు మాటలన్నీ మాట్లాడుతున్నారు ఎందుకు? అసలు మీకు అధికారం అనేది ఒక ఎండమావి.